నా పేరు మేడపి వెంకటప్రసాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం 563-73 రాష్ట్ర క్రమశిక్షణా కమిటీ చైర్మన్. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం 563/73 యొక్క వివరాల్ని, ఆ సంఘం యొక్క పరిస్థితుల్ని, సంఘంలో జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని, ఇవాళ మేము తీసుకున్నటువంటి నిర్ణయాల్ని ఈ రోజున మీకు పత్రికాముఖంగా తెలియజేయాలనుకుంటున్నాం. 9/3/2025న పుల్లేటికుర్తి కళ్యాణ మండపం సిటీ నగర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గం 563-73 ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఆ సమావేశంలో పలు నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘాన్ని బలోపేతం చేయటానికి 2021 ఆగస్టులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘానికి ఒక నామినేటెడ్ కమిటీని మేము ఏర్పాటు చేయటం జరిగింది. మరి ఆ రోజు మరి మాజీ అధ్యక్షులు బంగారు వెంకటేశ్వర్లు గారు, మాజీ ప్రధాన కార్యదర్శి నాగులకొండ ఆశ్లేషాచార్య గారి ఆధ్వర్యంలో 2021 ఆగస్టులో రాష్ట్ర కార్యవర్గాన్ని ఏర్పాటు చేసి ఆ రోజున రాష్ట్ర అధ్యక్షులుగా చేవూరు రామస్వామి గారిని, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మరి గోకవరపు శ్రీని గారిని మరి అదేవిధంగా వారిని నియమిస్తూ ఆ రోజున రాష్ట్ర కార్యవర్గాన్ని నామినేట్ చేయటం జరిగింది. 2021 ఆగస్టులో నామినేట్ చేసినటువంటి రాష్ట్ర కార్యవర్గం సుమారు 3.5 సంవత్సరాల పాటు కొనసాగింది. అయితే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి నామినేట్ చేయబడినటువంటి రాష్ట్ర కార్యవర్గాన్ని బలోపేతం చేయటానికి ఎన్నికల ద్వారా మాత్రమే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘాన్ని బలోపేతం చేయటానికి అవకాశం ఉంటుందని చెప్పి ఉద్దేశంగా 9/3/2025న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గం విస్తృత సమావేశం ఏర్పాటు చేసి అన్ని జిల్లాల నుంచి జిల్లా అధ్యక్షుల్ని, రాష్ట్ర ప్రతినిధులందరినీ కూడా ఆ కార్యక్రమానికి ఆహ్వానం చేసి రాష్ట్ర ఆ రోజున సమావేశానికి అధ్యక్షతన నా అధ్యక్షతన మేడప వెంకట ప్రసాద్, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం క్రమశిక్షణ కమిటీ చైర్మన్.
పత్రికా సోదరులకు, సోదరీమణులందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ నెల 9వ తారీఖున చిట్టినగర్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయింది. ఈ యొక్క కార్యవర్గ సమావేశానికి రాష్ట్రంలో ఉన్నటువంటి 21 జిల్లాలు, 26 జిల్లాలకు గాను 21 జిల్లాలు పాల్గొనడం జరిగింది. మిగతా దానికి సంబంధించినటువంటి కమిటీలన్నీ కూడా పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క కార్యక్రమంలోకి రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే సీనియర్ నాయకులు పెద్దలు ఉన్నారో ఈ కార్యక్రమానికి సంబంధించిన వారు వారందరూ కూడా పాల్గొనడం జరిగింది. మిగతా కొంతమంది నాయకులు, జిల్లా నాయకులు ఫోన్లో వారి యొక్క వ్యక్తిగత అభిప్రాయం తెలియజేయడం జరిగింది. విషయం ఏంటంటే, ఇప్పటి వరకు మేము ఏర్పడినటువంటి మాకు అప్పచెప్పినటువంటి అప్పుడు తాత్కాలిక కమిటీ అయితే ఏమన్నా హడక్ కమిటీ అంటే ఏదైతే ఆ రోజు ఉన్నటువంటి కమిటీ ఏదైతే అప్పచెప్పారో పెద్దలు మరి గౌరవనీయులు బంగారు వెంకటేశ్వర్లు గారు, నాగులకొండ అఖిలేశ్వర గారి ద్వారా మరి ఇదే ప్రెస్ క్లబ్లో మేము ప్రమాణ స్వీకారం కూడా చేయడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చినటువంటి రాష్ట్ర అధ్యక్షులు ఏ పని చేయలేకుండా సంఘానికి వ్యతిరేకంగా సంఘ సభ్యులకు తెలియకుండా తనకు వచ్చినట్టు నియంత్రణ పోకడ పోతూ అనేక సమస్యలను సృష్టిస్తూ రాష్ట్రంలో సమస్య పరిష్కారం చేయాల్సినటువంటి రాష్ట్ర అధ్యక్షులు సమస్యను సృష్టిస్తూ ఆ సమస్యను గాలిలోకి వదిలేసి దాని తర్వాత సమస్య మీద సమస్య పెంచుకుంటూ పోతూ అనేక సమస్యలకు కారణమయ్యి రాష్ట్ర సంఘాన్ని నిర్వీర్యం చేస్తున్న తరుణంలో ఆ ఒక వ్యక్తిని ఎవరికీ తెలియకుండా సంఘ బైలాలను అనుసరించి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం బైలా ఏదైతే ఉందో ఈ బైలాలను అనుసరించి అతను ప్రవర్తించకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యుల్ని, కమిటీలు అందరినీ కూడా రద్దు చేస్తున్నటువంటి వ్యక్తి మరి అతనికి 9వ తారీఖున మేము ఇచ్చినటువంటి మీటింగ్లో అతను నోటీస్ కూడా
నోటీసులు పంపించాం. ఫోకస్ చేసాం.
మేము వారికి షోకాజ్ నోటీస్ కూడా ఇష్యూ చేయడం అయింది. 10వ తారీఖున 2వ తారీఖు 10వ తారీఖు 2వ నెల 25వ తారీఖున కూడా నోటీస్ పంపించడం జరిగింది, షోకాజ్ నోటీసు. ఆ నోటీస్ సారాంశం ఏంటంటే, మీరు సంఘానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు కాబట్టి మిమ్మల్ని ఎందుకు తొలగించకూడదని చెప్పి నోటీస్ ఇస్తే దానికి కూడా సమాధానం లేకుండా పోయింది. కాబట్టి ఏదైతే మా యొక్క సంఘ బైలా ఉందో ఈ బైలా ఇదిగోండి చూసుకోండి ఇక్కడ ఉంది. ఈ బైలా ప్రకారం రాష్ట్ర అధ్యక్షుని తొలగించే అధికారం రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం విస్తృత స్థాయి సమావేశానికి ఆ వచ్చిన వాళ్ళు మెజార్టీతో తొలగించేస్తాను ఇందులో ఉంది. కాబట్టి ఈ సంఘ బైలాను అనుసరించి ఆ రోజు వచ్చినటువంటి ఆ యొక్క రాష్ట్ర అధ్యక్షుని తొలగిస్తూ ఆ రాష్ట్ర కమిటీని కూడా మేము ఆ రోజు మొత్తంగా టోటల్గా వచ్చిన జిల్లా అధ్యక్షులు రద్దు చేయడం జరిగింది.